నమస్తే వెల్కమ్ టు ఆంధ్ర న్యూస్ రెడీ ఇండియా మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెంలో నాలుగు చలివేంద్రాలు ఏర్పాటు చేశారు జంగారెడ్డిగూడెం పట్టణంలోని రాముడు చెలుక వద్ద రెడీ ఇండియా మినిస్ట్రీస్ డాక్టర్ మనోహర్ జేమ్స్ వారి సొంత ద్రవ్యంతో ఏర్పాటు చేసిన చలివేంద్రంను పాస్టర్ చిక్కల జోసెఫ్ వారి ఆధ్వర్యంలో పారిజాతాగిరి దేవస్థానం చైర్మన్ గుడిపాటి రాధాకృష్ణ ప్రారంభించారు చిక్కలా జోసెఫ్ మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం పట్టణంలోనే కాకుండా ఏజెన్సీ మెట్ట ప్రాంతంలో అనేక గ్రామాలలో కరోనా లాంటి కష్టకాలంలో సైతం మీ అందరూ నిరుపేదలకు మనోహర్ జేమ్స్ వారి ఆర్థిక సాయంతో కిరాణా బియ్యం కూరగాయలు లాంటి నిత్యావసర వస్తువులను అందజేశారన్నారు ఈ వేసవి దహర్తిని తీర్చేందుకు మదర్ తెరసా ఆటో యూనియన్ ప్రెసిడెంట్ అమృతరావు ఆధ్వర్యంలో మరో చరివెంద్రాన్ని ప్రారంభించారు రీడ్ ఇండియా మస్టిస్ సంస్థ ద్వారా ఆ సంస్థ అధినేతనేనా డాక్టర్ మనోహర్ జేమ్స్ గారు గత ఆరు సంవత్సరాల నుంచి మన జంగాడం గుంట పరిధిలో చర్చిలో ఉన్న పాదరు ద్వారా మన అప్లాండ్ ఏరియాకి ఆయన సుపరిచితుడుగా తయారయ్యారు అందరికీ స్నేహితుడు భావంగా భావించే ఆయన ప్రతి కార్యక్రమంలో కూడా మన జంగాడం ప్రజలను కానీ మన రాముడి కుంట పన్నెండు పదమూడు పద్నాలుగు వాటిలో కానీ మరి గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ చలిమిందులు కాకుండా కరోనా టైంలో మందులు మందుల పంపిణీ కార్యక్రమం రెండుసార్లు చేసి ఉన్నారు అలాగే ప్రతి సంవత్సరం పేదలకి అన్నదాన కార్యక్రమం చేయటం చలికాలం దుప్పట్లు పంచి పెట్టడం మరి కరోనా టైంలో పాస్టులకు కానీ పేదలకు కానీ నిత్యావసర వస్తువులు సప్లై చేయటం అలాగే కొంతమంది దుస్తులు అవ్వటం కొంతమంది మందులు అవ్వటం అనే కార్యక్రమాలు ఇంచుమించుగా నాలుగు సంవత్సరాలు పెట్టి సుమారుగా ఒక ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు సార్లు పాటు అయినా అన్నదాన కార్యక్రమాలు కీ మంచి కార్యక్రమాలు తెలివినరాలు కానీ ప్రతి సంవత్సరం చేస్తున్నారు మరి ఆయనకి మా జంగా తరఫున మా పార్టీ తరఫున మా పన్నెండు పదమూడు పద్నాలుగు వార్డు తరఫున మా అందరి తరఫున కూడా ఆయనకి ఆయన కుటుంబ సభ్యులకి మరి ఆయనకి మా సంస్థ ఇక్కడ మా చర్చ్ మా మా చర్చి సంస్థ తరఫున ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపును మరి ఈరోజు ఆయన చేసిన అప్పటి నుంచి కూడా రావుడు ఒంట్లో ఇప్పుడు కొంతమంది పేద ప్రజలు ఉన్నారు వాళ్ళు జ్ఞానులు విజ్ఞానులు తయారయ్యి చాలా మంది చదువులకి ప్రోత్సహించడం వల్ల వాళ్ళు మంచి చదువులు చదివి ఈ రోజు కూడా టెన్త్ క్లాస్ పాప ఈ ఏరియాలో ఐదు వందల ఎనభై మార్పు తెచ్చుకుంది ఇలాంటి మంచి కార్యక్రమం చేయడం వల్ల చిన్న చిన్న పిల్లలు కూడా మంచి పనులకి ఆకర్షితులై అయినందుకు వారి తరఫున కూడా మా విద్యార్థుల తరఫున కూడా మరి డాక్టర్ మనోహర్ జేమ్స్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం చేసిన ఆయన వెంట మేము చెప్పి మీడియా మినిస్ట్రీస్ ద్వారా డాక్టర్ మనోహర్ జేమ్స్ గారు అమెరికా నుండి ఈ యొక్క వేసవ కాలంలో అనేక మందికి నీటి సహాయం చేయడానికి నాలుగు చలివేంద్రాలను ఏర్పాటు చేసి ఉన్నారు మరి ఒకటి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర రెండవది పోలీస్ స్టేషన్ దగ్గర మూడవది రాముడుగుంట్లో నాలుగవది లంకలో నాలుగు చలివేంద్రాలను ఈ సంవత్సరం ఏర్పాటు చేయటం జరిగింది మరి దానికి అంతటికి కూడా ఎవరైతే స్పాన్సర్ చేస్తున్నారో ఎవరి ద్వారా అయితే అనుగ్రహించబడి ఉన్నావో వారిని దేవుడు దీవించి ఆశీర్వదించలాగున అనేక మందికి మేలుకరముగా మరి ఈ యొక్క చలివేంద్రాలు ఉన్నలా ఉండేలాగున మరి డాక్టర్ మనోహర్ జేమ్స్ గారిని దేవుడు దీవించి ఆశీర్వదించి ఇటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చేలాగున మరి మనం అందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియచేస్తూ ఉంటున్నాము మరి ప్రత్యేకమైన సమయంలో మా యొక్క నాయకులుగా ఉన్నటువంటి మరి రాధాకృష్ణ గారు మన మధ్యలో ఉన్నారు వారు క్రిడీమ్ ఇండియా మినిస్ట్రీస్ ద్వారా జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా వారు మరి ఆహ్వానించబడుతూ ఉంటున్నారు వారు వచ్చి ప్రతి కార్యక్రమాన్ని వారి చేతుల మీద ప్రారంభిస్తూ ఉంటున్నాము ఈ ప్రత్యేకమైన సమయంలో డాక్టర్ మనోహర్ జేమ్స్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు వారి ద్వారా మనం తెలియచేద్దాం డాక్టర్ మన మధ్యలో ఉన్నటువంటి రాధాకృష్ణ గారు మాట్లాడారు